Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే గుత్తి వంకాయతో గ్రేవీ కర్రీ ఒక 10 నిమిషాల్లో చేసుకునేలా చేసి చూపిస్తానండి. ఈ ఎండకి మనం వంట చేయాలన్నా వంటగదిలో ఎక్కువసేపు ఉండలేం కదా. ఈ కర్రీ అనుకోండి మనకి చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్ చేసినా బాగుంటుంది. చూడండి, నేను కొన్ని చిన్న చిన్న గుత్తి వంకాయలు తీసుకున్నాను. ఇవి ఒక పావు కిలో ఉంటాయి. దీనికోసం ఒక ఉల్లిపాయ, ఒక 2 టమాటా, ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫస్ట్ ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక 2 స్పూన్లు పల్లీలు వేసుకున్నానండి. ఒక స్పూనున్నర ధనియాలు వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకున్నానండి. మీరు ఇక్కడ నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ కాస్త ఏగుతున్నప్పుడు ఒక 5-6 లవంగ మొగ్గలు వేసుకున్నాను. అలాగే చిన్న ఎండు కొబ్బరి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి అవి కూడా వేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని కొంచెం వేగుతుండగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఒక చిన్న చెక్క దాల్చిన చెక్క వేసాను. ఇది కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకుందామండి. బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో తీసేసుకొని చల్లారిన తర్వాత దీన్ని పేస్ట్ చేయడమే చూపిస్తాను. చూడండి, ఈ విధంగా వేసేసుకున్నాం కదా, చల్లగా అయిపోయింది. దీంట్లోకి ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఫస్ట్ మిక్సీ పట్టేసిన తర్వాత మనకి ఉల్లిపాయ, టమాటా చూపించాను కదండి, దాంతోపాటు కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకున్నాను. ఇవి అన్నీ వేసేసి మెత్తగా కాస్త వాటర్ వేసి గ్రైండ్ చేసేసేయండి. ఈలోగా అదే కళాయిలో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కాస్త తాలింపులు వేసుకొని వంకాయలు వేసేసేయండి. ఇలా 4 పలకలుగా కోసి వేసేసేయండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే చేదు రాకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి కదా. ఇలా కాస్త వేగనిచ్చి ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగుతున్నాయి కదా. ఇంకొంచెం వేగిన తర్వాత మూత పెట్టేద్దామండి. మూత పెట్టామనుకోండి చక్కగా మగ్గిపోతాయి. ఇక మగ్గిపోయిన తర్వాత వంకాయ చక్కగా మగ్గిపోయింది కదండి. ఇక మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మన మసాలా పేస్ట్ మొత్తం ఇందులో వేసేసేయండి. అలాగే దీంట్లోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసేయండి. నాకు ఇక్కడ వీడియో స్కిప్ అయింది, దానివల్ల నేను చూపించలేకపోయాను. ఇక ఇలా వేగుతున్నప్పుడే, దగ్గర అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు రసం తీసి వేసుకోండి, ఇక అవసరం లేదు. ఇలా మన చపాతీ చేసుకున్న, పుల్కా చేసుకున్న రైస్లోకి, ఒకవేళ మసాలా అన్నం చేసుకుంటాం కదండి, దానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్పీడ్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. వంకాయ ముందు మగ్గిపోయింది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching my video.